ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు సహోదరులరా. ఈ జాన్పాల్ అనే సహోదరుడు మరొక వీడియో మాట్లాడుతూ యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు, ఆ సందర్భాన్ని ఎవరో క్వశ్చన్ చేస్తుంటే ఒకతను ఆ క్వశ్చన్లో సహోదరుడు ఇచ్చిన వివరణ, ఇది బీఓయుఐ వారు మాత్రమే ఆపాదిస్తున్నారు, ఇది బీఓయుఐ వారికి సంబంధించినది అని అతను మాట్లాడిన మాటను కొంతమంది సహోదరులు విన్నారు. అయితే యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు, అందుకు యూదులు, నువ్వు మనుషుడివై ఉండి దేవుడినని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకు నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియలు చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములను నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్ధకం కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడని చెప్పినందుకు ఈ మాటను మీరు దైవములని నేనంటేనని వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవములు. ఇది బీఓయుఐ వారు చెప్పిన బోధ కాదు, లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారికి నేర్పించిన బోధ కాదు ఇది. ఈ జాన్పాల్ అనేవాడికి కనీస ఆలోచన, కనీస ఇంగిత జ్ఞానం లేదు. ఎవరి మీదైతే శత్రుత్వం ఉంటుందో, ఎవరి మీదైతే పగ కక్షలతో ఉంటాడో ఆ సందర్భాలన్నీ కూడా వారి మీద రుద్దుతూనే ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారిని యూదులు అడుగుతున్న ప్రశ్నలు, నువ్వు ఒక మనుషుడు, మనుషుడు ఉండి దేవుడు అని చెప్పుకొనుచున్నావే అని యేసుక్రీస్తు ప్రభువారిని క్వశ్చన్ చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏమనాలి? అవును, నేను దేవుడినే, మీరు కూడా దైవములని నేనంటే నేను మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? అంటే నేనే కాదు, మీరు కూడా దైవాలే. ఇది బీఓయుఐ వారు చెబుతున్న మాటలు కాదు. ఈ పిచ్చివాడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ పొగరెక్కిన ఆలోచనల చేత అమాయకులైన వారిని బలి చేస్తున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు పరమతండ్రి పరిశుద్ధాత్మ చెప్పిన మాటలనే వక్రీకరిస్తున్నారు చాలామంది క్రైస్తవులు.
ఎవరి వలన, ఎవరి ద్వారా వక్రీకరిస్తున్నారంటే ఇలాంటి జాన్పాల్ లాంటి వ్యక్తుల వలనే ఈ వక్రీకరణలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ నిర్గమకాండంలో రాయబడిన మాటను బేస్ చేసుకొని మాట్లాడుతున్నాడు అనేటట్లుగా అన్నాడు. ఒకసారి ఆ జాన్పాల్ మాట్లాడిన మాట, ఆ వీడియోను ఒకసారి మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
వాక్యం ఎవరికి వస్తే వారంతా దైవాలని చెప్తూ, మనం కూడా దేవుళ్ళలో నుంచి పుట్టిన వాళ్ళం, మనం కూడా దేవుళ్ళం అన్న బోధ విన్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఇది కరెక్టా చెప్పగలరా?
ఆ! నేను గూడా విన్నాను. ఇది ఎక్కడ బోధిస్తారు అంటే బీఓఈఓలో బోధిస్తారు.
హ్మ్.
ఎందుకంటే పీడి సుందరరావుని ఒక దేవుడు, లేకపోతే వాళ్ళ కొడుకుని ఒక దేవుడిని చేసుకునేదానికి, వీళ్ళిద్దరు దేవుళ్ళే యేసు ప్రభువుని దేవుడు కాకుండా చేసేదానికి.
హ్మ్.
వీళ్ళు సృష్టించుకున్న సిద్ధాంతాలు ఇవి. అక్కడ వాక్యం ఎవరికి వస్తే వాళ్ళు దేవుళ్ళు అని ఉంది కదా! అది నిర్గమకాండం నుంచి తీసుకున్నటువంటి విషయం అది.
హ్మ్. హ్మ్.
అక్కడ నిర్గమకాండంలో నేను నిన్ను నీ సహోదరుడికి దేవుడిగా నియమిస్తున్నాను.
హ్మ్.
లేకపోతే నీవు కొంతమంది న్యాయాధిపతులు నియమించాలి దగ్గర దేవుడు అని ఉంటది.
హ్మ్.
ఓకే, న్యాయం తీర్చే వాళ్ళు దేవుడు.
హ్మ్.
ఓకే, ఈ వీడియోలో అతను మాట్లాడిన మాటలు బీఓయు పైన కక్షతోనూ, వారు వాక్యాన్ని నేర్పిస్తారు, నేర్చుకుంటున్నారు, ఇంకా విద్యార్థులుగానే ఉన్నారు, జ్ఞానవంతులుగా ఎప్పుడూ కూడా. అందుకే జయశాలి పీడి సుందరరావు గారు ఏమంటారంటే, సముద్రంలో ఒక నీటి బొట్టంతో మాత్రమే నాకు తెలుసు అంటాడు. ఎంత తెలుసు? సముద్రంలో ఒక నీటి బొట్టంత, నీటి చుక్కంతా నాకు తెలుసు అంటాడు ఆయన. ఇరవై ఐదు సంవత్సరాలు బైబిల్ని దీవారాత్రులు ధ్యానించి దానిపైన మహాపరిశీలన చేసి అనేక విషయాలు బయటికి తీసిన పీడి సుందరరావు గారే ఆ మాట అన్నాడంటే ఈ బచ్చాగాళ్ళందరూ కూడా ఎంతటి వారో ఒక్కసారి మీరే ఆలోచించాలి. కనుక యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఇది బీవైవై వారికి సరిపోతుంది. ఎందుకంటే పీడి సుందరరావు ఒక దేవుడు, ప్రసన్నబాబు ఒక దేవుడు, యేసుక్రీస్తు దేవుడు కాదు. ఇలాంటి కలిబిలి చేసే గలిబిలి చేసే మాటలు, ఒకరిని దొంగలుగాను లేకపోతే అబద్ధికులుగాను చిత్రీకరించే మాటలు ఇలాంటి మూర్ఖులు చేస్తున్న మాటలేనండి. జాన్పాల్ ఎలాగైతే చేశాడో అలాగే చాలామంది కూడా వాక్యం తెలియకున్నట్టుగా మాట్లాడుతున్నాడు.
పోనీ నిర్గమకాండంలో ఎక్కడ మాట్లాడాడు దేవుడు? దేవుడు ఒక్కడే అయినప్పుడు మరొకరిని దేవునిగా ఎందుకు దేవుడు నియమించవలసిన పరిస్థితి వచ్చింది? దేవుడు ఎంతమందినైనా దైవములుగా నియమిస్తాడో ఆయనకు సమస్తము సాధ్యమే. కాదనటానికి మీరెవరు? తప్పనటానికి మీరెవరు? దేవుని యొక్క దేవునికి ఆలోచన చెప్పేవారా? దేవుని యొక్క మహాసభలలో మీరు ఉన్నవారా? యోబుతో చేసిన ప్రసంగము అనేక విషయాలలో దేవుడు ఘాటుగా ఇచ్చిన సమాధానం ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. ఈ మిడిమిడి జ్ఞానం కలిగిన వారందరూ కూడా ఈరోజు దేవుని మాటను కాదనటానికి, బీవోఐని తప్పుపట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ నిర్గమకాండము దేవుడు ఒక్కడే కదండి. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడిన మాట తప్పుగా చిత్రీకరించటానికి, ఎందుకంటే మీరు దైవములని నేను అంటేనని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. అవును, వాక్యం ఎవరికైతే వచ్చునో వారే దైవములని, వాక్యము ఎవరికైతే వచ్చునో వారే దైవములని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటను కూడా బలహీనంగా మారుస్తున్నారు, బలహీనంగా సిద్ధపరుస్తున్నారు. అయితే నిర్గమకాండంలో ఎక్కడ మాట్లాడాడు, ఏం కథ అనేది ఆ విషయాలు మన వాడికి తెలుసో లేదో కానీ ఇప్పుడు చదువుతాను వినండి. నిర్గమకాండము ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం ఆలోచన చేసి చదవగలిగితే, బైబిల్ని పరిశీలన చేయగలిగితే దేవుని వాక్యం సెలవిస్తున్న మాటలు. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. మొదటి వచనంలో ఏమంటున్నాడు? ఫరోకు నిన్ను దేవునిగా నియమించితిని. దేవుడు నియమించేవాడు దైవాలుగా. మీకు మీరే దైవములను చెప్పుకుంటే అది చెల్లదు. నువ్వేదో పనికిరాని దాన్ని తీసుకొని వచ్చి ఇదిగో యేసుక్రీస్తు బొమ్మ, ఇది యెహోవా బొమ్మ అని నీవు విగ్రహారాధన చేసుకొని ఆరాధించుకుంటే అది దైవం కాదు, నేను నియమించేదే దైవము. ఎందుకంటే తండ్రి అయిన దేవుణ్ణి నేను, నేనే దేవుణ్ణి, నేను తప్ప ఏ దేవుడు కూడా నీకు ఉండకూడదు. ఆ మాట మాట్లాడిన దేవుడు మరి మోషే గారిని దేవునిగా ఎందుకు నియమించాడు? ఫరోకు దేవునిగాను అహరోను ప్రవక్తగాను. మోషేకి ప్రవక్త ఎవరు? అహరోను. ఇది బీవైఓ వారు చెబుతున్న మాటలా? కనీస ఇంగిత జ్ఞానం లేని అజ్ఞానులారా, బైబిల్ చదవటం నేర్చుకోండి, బైబిల్ని పరిశీలన చేయటం నేర్చుకోండి. ఎందుకంటున్నాడు దేవుడి మాట? ఒక్కడే దేవుడై ఉన్నప్పుడు మోషేని దేవునిగా ఎందుకు నియమించాడు? ఒక్కడే దేవుడైనప్పుడు మోషేని ఎవరికి? అహరోనుకి మరలా దేవునిగా ఎందుకు నియమించాడు? అదే విషయాన్ని నాలుగవ అధ్యాయము, నిర్గమకాండం నాలుగవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు కూడా చూడండి ఒకసారి. ఇది బీవైవై బోధ కాదండి, బైబిల్ బోధ. జ్ఞానం కలిగిన వాడు ఆలోచన చేస్తాడు, నేర్చుకుంటాడు, వింటాడు, దైవ వాక్యానుసారంగా బ్రతకటము నేరు మొదలు పెడతాడు. ఇది బీవైవై బోధ. ఏమండి, యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో బీవైవై రాశారా? కనీసం ఇంగిత జ్ఞానం లేని ఆ మూర్ఖునికి బుద్ధి చెప్పండి, వాడి పక్కలో ఉండే దుర్మార్గునికి. ఎందుకురా వాక్యాన్ని అవహేళన అవమానం చేస్తున్నావు? దేవుడు ఒక్కడే, కానీ ఆయనే అనేక మందిని దైవములుగా నియమించడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. అది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఆయన చెబుతున్నాడు, మోషే నీవు ఫరోకి దేవునిగా నియమించుచున్నాను నిన్ను, నువ్వు దేవుడువు అంటూ ఆ మాట విన్నాం కదండి. ఫరోకి దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి, నాలుగవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. ఎవరితో మాట్లాడుతున్నాడు? అహరోనుతో మాట్లాడుతున్నాడు. అతని నోటికి మాటలను అందించవలను, నీ నోటికి అతని నోటికి, అంటే మీ తమ్ముడైన మోషే నోటికి నీ నోటికి ఏది మాట్లాడాలో నేను అందించేదను అంటున్నాడు. నేను అందిస్తాను, దానిని బోధిస్తాను అంటున్నాడు. మరి ఇది దేవుడు ఇంత చక్కగా చెబుతుంటే పదహారు వచనం చూడండి, అతడే నీకు బదులుగా బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా నుండును, నీవు అతనికి దేవుడిగా ఉందువు. ఎవరికి? ఫరోతో మాట్లాడుతున్నాడు, మోషేతో మాట్లాడుతున్నాడు, అతడే నీకు బదులుగా మాట్లాడతాడు. నీవు అతనికి దేవునిగా, అంటే అహరోనికి ఫరోకి ఇద్దరికి కూడా దేవుడే మోషే అని దేవుడే చెప్పాడు. కాదండి, ఊరికనే అన్నాడు ఆయన, అన్నంత మాత్రం అవుతాడా అని పిచ్చి ఆలోచనలు చేయకండి. ఫరోకు దేవుడు మోషే, అహరోనికి దేవుడు మోషే కాదని గలిబిలి చేసే ప్రయత్నాలు చేశారనుకోండి, శాపానికి గురై చేస్తారు. హెచ్చరికతో కూడిన మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి స నేను పరిశుద్ధుడును కాబట్టి, సమస్త మనుషులతో దేవుడు చెబుతున్న మాట, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండుడి. దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఇవన్నీ మీకు అర్థం కాదు. అర్థం కాక దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్క అవును, ఒక్కడే దేవుడు, ఆయనే ఆరాధ్య దైవము, ఒక్కడే దేవుడు, ఆయనే సమస్త మనుషులను పరిశుద్ధులుగాను దైవములుగాను మలచటానికి సిద్ధముగా ఉన్నాడు ఆయన. మీరు ఇంకా పాపులుగాను అపవిత్రులుగాను బ్రతకాలనే ఒక ఉద్దేశంతో మీలో ఉంటే బీవైవై వారు ఏమి చేయలేరు, దేవుడు కూడా మిమ్మల్ని ఏమి చేయలేడు. మీరు పాపులు, భ్రష్టులు, దుష్టులు, దుర్మార్గులుగానే బ్రతికేయండి, పరిశుద్ధులుగా ఉండకండి, నీతిమంతులుగా ఉండకండి. మరొక విషయాన్ని అన్నాడు. ఏమని? ఆ విషయాన్ని మనం ఆలోచన చేస్తే ప్రేమైన వర్లరా, కీర్తనల గ్రంథంలో న్యాయాధిపతులుగా రాయబడింది అనేటట్లుగా అన్నాడు. న్యాయాధిపతులు అవునే, నిజమే, న్యాయాధిపతులే మనము. ఎవరు? వాక్యం ఎవరికైతే వచ్చిన వారు న్యాయాధిపతులు, వాక్యం ఎవరికైతే వచ్చిన వారు దైవములు అని సాక్షాత్తు దేవుని మాట చెప్తాను. న్యాయాధిపతులు అనే మాట బైబిల్లో ఎన్నిసార్లు రాయబడిందో తెలుసా జాన్పాల్ నీకు? సుమారుగా ఏ పది సార్లకు పైగానే వ్రాయబడింది న్యాయాధిపతులు. మరి ఏ పది సార్లకు పైగానే రాయబడిన ఆ మాట దేవునికి అర్థం కాలేదా? వీళ్ళు న్యాయాధిపతులు మాత్రమే, దేవుళ్ళు కాదు, దైవాలు కాదు అనేటట్లుగా దేవుడు ఆలోచన చేయలేకున్నట్టుగానే మీరు దైవములని నేనంటే నేను మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. కనీస ఆలోచనలే నీకున్న జ్ఞానము దేవునికి లేదని చెప్పుకుంటున్నావు ఏమిటి? నువ్వెంత, నీ బ్రతుకెంత? అసూయతోనూ కక్షలతోనూ బోధలు చేస్తున్న నీవు ఎంతసేపు ఉన్నా కూడా దుష్టులు, దుర్మార్గులైన వారి సహవాసంలో బ్రతుకుతున్నవాడు నువ్వు. అందుకే పెద్ద దయ్యానివి నువ్వు. కాబట్టి జాన్పాల్, నువ్వు చెప్పే బోధ అంతా కూడా బైబిల్కు విరుద్ధమైనది. నువ్వు చేస్తున్న ప్రతి బోధ కూడా దేవునికి విరుద్ధమైనది. పాప క్షమాపణ నిమిత్తం పశ్చాత్తాపడి దేవుడే దైవాలుగా నియమించినప్పుడు దానిని కాదని నువ్వు బోధించినప్పుడు నువ్వెంతటి దౌర్భాగ్యుడవో ఒక్కసారి ఆలోచన చేసి దేవునిని క్షమా వేడుకో, క్షమాపణ వేడుకో. లేదా ఖచ్చితంగా నువ్వు దేవుని శిక్షకు గురైపోతావు. కాబట్టి న్యాయాధిపతులనే మాట దేవునికి తెలుసు, ఆయన వ్రాయించాడు. దైవములు అనే మాట దేవునికి తెలుసు, ఆయన రాయించాడు. కాదనేటట్లుగా నువ్వు మాట్లాడకూడదు. ఇది బీవైవై బోధ కాదు, బైబిల్ బోధ. దైవములకు, న్యాయాధిపతులకు, పరిశుద్ధులకు, నీతిమంతులకు వ్యత్యాసం లేకున్నట్టుగా దేవుడు మాట్లాడేశాడు అన్నట్లుగా నిరూపిస్తున్నావే ఏమిటి? సమస్తము కూడా తెలుసు దేవునికి. కాబట్టి జాన్పాల్ అనే వ్యక్తి మాటలు ఎవరు కూడా వినొద్దండి. పాపానికి గురైపోతారు, శాపానికి గురైపోతారు. ఓకే, అందరికీ వందనాలు.